మనం ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి చిట్యాలలో లక్ష్మీ నరసింహ రైస్ మిల్లు గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రైస్ మిల్లు లేకున్నా మరి సీఎంఆర్ ప్రభుత్వ సీఎంఆర్ అలొకేషన్ చేయడం జరిగింది. దాన్ని పోయిన సంవత్సరం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇక్కడ మిల్లు లేకుండానే అక్రమంగా పొందినని దాన్ని రద్దుపరిచి వేరే వారికి బదలాయించడం జరిగింది. ఫర్దర్గా వారు సిక్స్ ఏ కేసు నమోదు చేసి ఇప్పుడు కూడా భవిష్యత్తులో సీఎంఆర్ అలొకేషన్ ఉండదు లక్ష్మీనరసింహ రైస్ మిల్ అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరంలో వారికి సీఎంఆర్ కేటాయించి మిల్లు రన్ అవుతుంది. ఆ ఆ విషయాన్ని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి ప్రజావాణిలో తీసుకుపోవడం జరిగింది. వారు ఈరోజు సాయంత్రానికల్లా పూర్తిగా విచారణ జరిపి దాని యొక్క రిపోర్టును తెలియజేస్తామని చెప్పడం జరిగింది. వారి మిల్లు లేకుండానే ఒక సింగిల్ విండో చైర్మన్ ప్రభుత్వ ధనానికి కాపలాదారిగా ఉండాల్సిన సింగిల్ విండో చైర్మన్ అక్రమంగా ఒత్తిడి మేరకు గత ప్రభుత్వంలో చేస్తున్నాడు. మరి సి సిక్స్ ఏ కేసు నమోదు చేసినా కూడా మళ్ళీ కూడా సీఎంఆర్ అలొకేషన్ చేస్తుందంటే మరి ప్రభుత్వ అధికారుల పాత్ర ఎంత ఉంది, నాయకుల పాత్ర ఎంత ఉందో పూర్తిగా ఎంక్వైరీ చేయమని మేము జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది.